ఈరోజు మీకు ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇవేంటో ఎవరికైనా అర్థమైందా? తెలిసింటే కింద కామెంట్లో పెట్టండి. ఇవేంటో చూపిస్తాను చూడండి, ఇప్పుడు ఇంకా క్లియర్గా తెలుస్తుంది. అదిగోండి చూడండి, ఏంటవి భలే ఎర్రగా భలే అందంగా ఉన్నాయి కదండి మెరుస్తా. అవేనండి గురిగింజలు అంటాం కదా, ఆ గురిగింజలు. ఈ గురిగింజల్ని ఇప్పుడు రోజుల్లో పిల్లలకి అంత తెలియదు గురిగింజలు అంటే ఏంటో, అసలు ఆ చెట్లు కూడా తెలియదు. నాకైతే రోజు మేము వెళ్ళే దారిలో కనిపిస్తున్నాయి, సరే కదా పిల్లలకు చూపిద్దామని తీసుకొచ్చానండి. నిజంగానే మా పిల్లలు వీటిని గుర్తుపట్టలేకపోయారు. ఈ చూడటానికి తీగ చెట్టు అండి ఇది. ఆ ఆకు చూస్తేనేమో చింత చిగురులాగా అనిపించింది, దగ్గరికి వెళ్ళి చూస్తే తీగ. అసలు తీగ ఎంత బలంగా చుట్టుకుందంటే భలే గట్టిగా ఉంది, అసలు చెట్టు నుంచి కింద పడిపోకుండా అనుకుంటా. ఇదిగో చూడండి, తాడు ఇట్టా పేనినట్టుగా ఉంది మొత్తం. ఇంత గట్టిగా ఉండబట్టి మా మేము కిందకు లాగితే చాలా టైం పట్టింది ఇటు తీయటానికి. తీసి ఆ కాయలు కోసుకొచ్చి ఇంట్లో పెడితే బాగుంటుందిలే, కొంచెం అందంగా ఉంటుందని తీసుకొచ్చానండి. ఇదంతా ఆ తీగే, ఆ చెట్టు కిందకు వంచి తీసాను అనమాట చూపిద్దామని. ఇక కాయలు చూస్తే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి మనకి, సేమ్ చిక్కుడు కాయలు ఎలా అయితే కాసినాయో అలా ఉన్నాయి. ఈ కాయ పగిలితేనేమో మనకి మినపకాయలు పగిలినట్టుగా ఉన్నాయి. లోపల అసలు కాయలు ఎంత బాగున్నాయండి, ఒక బాక్స్లో పెట్టినట్టుగా ఉన్నాయి సర్దినట్టు. ఈ కాయలు అంటండి అదివరకు బంగారు కొట్లు వాళ్ళు ఉపయోగిస్తూ ఉండేవాళ్ళు అంట. ఈ తూకాలు వేసేటప్పుడు తక్కువ బంగారం తూకం వేయాలంటే గురిగింజలు వాడేవాళ్ళు అంట. ఇంకా సామెతల్లో కూడా గురిగింజ వాడతారు, పాటలు పాడుతూ ఉంటారు, గురిగింజ గుమ్మడి చెవి వేసుకొని. ఇంకా గురిగింజ అమ్మ నువ్వు నీకేం తెలియదులే అంటారు. అంటే గురిగింజ అంటే మొత్తం ఎర్రగా ఉంటా అనుకుంటాను, కింద ఉన్న నలుపు ఏంటో తెలియదు అంట దానికి అట్లా. కానీ ఈ గురిగింజ ఇన్ని చెప్తున్నాం కానీ అది చూస్తే మాత్రం భలే కనిపించింది నాకు, భలే స్మూత్గా ఉండి మంచి అసలు బ్రైట్ కలర్లో ఉన్నాయి, మంచి రెడ్ కలర్లో ఉన్నాయి. ఈ గుళ్ళో ఇప్పుడు పూజ గదిలో కూడా ఉపయోగిస్తారంట, దేవుని దగ్గర పెట్టుకుంటూ ఉంటారంట. చిన్నపిల్లలు ఏదో ఊర్లో వెళ్ళినప్పుడు దిష్టి కొడితే ఆ దిష్టి పోతుందని చెప్పి పూసలు మెడలోనో కాళ్ళకు కూడా కడతారంటండి. ఇక ఆయుర్వేదంలో అయితే రకరకాల ఔషధాలకు ఉపయోగిస్తారంట. మరి దేని దేనికి ఉపయోగిస్తారో కానీ చాలా రకాలు ఉపయోగిస్తారంట. అసలైతే గురిగింజ తినకూడదంట, విషం అంట. దీని ఆకులు ఏమో తీయగా ఉంటాయి అని చెప్తున్నారు. కానీ నాకైతే ఉపయోగం ఏంటో అవన్నీ కాదు, కానీ ఇంట్లో పెడదాము మళ్ళీ బాగున్నాయి కదా అని ఒక గాజు గిన్నెలో పోసి పెడితే బాగుంటుంది తీసుకొచ్చి ఇలా ఒలిచి ఇలా పెట్టానండి. మీకు ఎక్కడైనా అందుబాటులో ఉంటే తెచ్చి చూపించండి పిల్లలకి. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలకి అసలు ఆకుల్లో రకాలు కూడా తెలియట్లేదండి పిల్లలకి. ఆ కరివేపాకు, తోటకూర ఇవి కూడా తెలియట్లేదు. ఇంకా ఈ గురిగింజలు ఇట్లాంటి తెలియని ఏం తెలిస్తే, అందుకని నాకు ఇంట్రెస్ట్గా అనిపించి తీసుకొచ్చాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చుంటే ఓ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.